అన్న హాయ్ అన్న.
నా హాయ్ నా హాయ్ నా హాయ్ నా.
అన్న ఈ వారం ఎన్ని పుంజులు వచ్చాయి? ఎన్ని పెట్టలు వచ్చాయి?
అన్న మన దగ్గర ప్రతి వారం వారం అయితే ఒక 20 కోళ్ళు అయితే వస్తున్నాయన్నా. ఈ వారం వచ్చేటప్పటికి ఒక 15-16 పుంజులు అయితే వచ్చినాయన్న. పెట్టలు వచ్చేటప్పటికి ఒక 20 పెట్టల దాకా అయితే ఉన్నాయన్న.
20 పెట్టలు ఉన్నాయి.
20 పెట్టల దాకా అయితే ఉన్నాయి. అన్ని అయితే చూపిద్దానా.
అన్ని భారీ సైజులో ఉన్నాయి పుంజులు అయితే.
మన బాగా మంచి హెవీ సైజ్ అన్న. అన్ని పుంజులు వచ్చేటప్పటికి మంచి హెవీ సైజులో వాటి ఎత్తులు బుర్రలు అన్ని చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి ఇంట్రెస్ట్ ఉంటే.
ఓకే అన్న.
ఓకేనా
అన్న ఈ హెవీ సైజ్ పచ్చ గురించి చెప్పండి
అన్న. ఇది హెవీ సైజ్ పచ్చకాకి పుంజు అనేది వచ్చేటప్పటికి 23 పైన హైట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. వెయిట్ వచ్చేటప్పటికి 4 కిలోల దాకా ఉంటుంది. మంచి హెవీ సైజు లాంగ్ బాడీ పుంజు అన్న.
అన్న. ప్రైస్ ఏం చెప్తున్నా అన్న?
అన్న ఇది వచ్చేటప్పటికి 7,500 చెప్తున్నా, 7,000కే ఫైనల్ ఇస్తాను.
7,000 ఫైనల్.
7,000 ఫైనల్.
అన్నా ఈ పుంజు గురించి చెప్పండి.
నల్లకట్ట అబ్రాస్ మైల్ అనేది వచ్చేటప్పటికి రంగు వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది అన్న. ఒక 11-12 నెలలు వయసు ఉంటుంది. 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి లైట్ గా వాటం పొడుగు ముక్కన్న.
అన్న ప్రైస్ ఏం చెప్తున్నా అన్న?
అన్న 6,500 చెప్తున్నా, 6,000కే ఫైనల్ ఇస్తాను.
6,000 ఫైనల్. అన్నా ఈ పుంజు గురించి చెప్పండి.
పసింగల కాకినేవులు పుంజన్న 23 దాకా హైట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం వయసు, నల్ల కన్ను నల్ల ముక్కు నల్ల కళ్ళు అన్న. చాలా బాగుంటుంది అన్న.
అన్న ప్రైస్ ఏం చెప్తున్నా అన్న?
అన్న 6,500 చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్.
అవునా
అన్నా ఈ పుంజు గురించి చెప్పండి.
అన్న. దీని రంగు వచ్చేటప్పటికి పచ్చకాకి అనేది, పచ్చకాకి రంగు 23 దాకా హైట్ ఉంటుంది. 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి హెవీ సైజ్ అన్న. నల్ల కన్ను నల్ల ముక్కు అన్న.
అన్న ప్రైస్ ఏం చెప్తున్నా అన్న?
7,500 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్. అన్నా ఈ పుంజు గురించి చెప్పండి.
నా రంగు పాల అబ్రాస్ అన్న, చాలా మంచి రంగు అన్న. 23 దాకా హైట్ ఉంటది, 16 నెలలు వయసు ఉంటుంది, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. వెయిట్ వచ్చేటప్పుడు 4 కిలోలు, మంచి ఫినిషింగ్ చాలా బాగుంటది అన్న.
అన్న ప్రైస్ ఏం చెప్తున్నా అన్న?
8,500 చెప్తున్నా, 8,000కే ఫైనల్కి ఇస్తాను.
8,000 ఫైనల్. పుంజు అయితే చాలా బాగుందన్న.
హెవీగా ఉంటది అన్న.
అన్నా ఈ పుంజు గురించి చెప్పండి.
అన్న కాకి పెట్టమారన్న. ఇది 23 దాకా హైట్ ఉంటుంది, 16 నెలలు వయసు, మంచి చిలక జుట్టు, పొడుగు ముక్కు, చాలా వాటం బాగుంటుంది అన్న.
అన్న ప్రైస్ ఏం చెప్తున్నా అన్న?
అన్న 7,000 చెప్తున్నా ఫైనల్ గా.
7,000 ఫైనల్.
7,000 ఫైనల్.
అన్నా ఈ పుంజు గురించి చెప్పండి.
అన్న పసింగల్ సేతు అన్న, మంచి మెట్టవాటంలో పడింది అన్న. 23 దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, 4 కిలోలు వెయిట్ ఉంటుంది అన్న. వెయిట్ వచ్చేటప్పుడు 4 కిలోలు ఉంటుంది. మంచి వాటం, సలకడి జుట్టు, పొడుగు ముక్కు అన్న.
అన్న ప్రైస్ ఏం చెప్తున్నా అన్న?
అన్న ప్రైస్ వచ్చేటప్పటికి 7,500 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్.
అవునా
అన్నా ఈ పుంజు గురించి చెప్పండి.
పశ్చిమగల కాకినేమిలేనా 23 దాకా హైట్ ఉంటుంది, ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
అన్న ప్రైస్ ఏం చెప్తున్నా అన్న?
అన్న 6.5 చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
6,000 ఫైనల్.
Transport free.
6,000కి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
ఫ్రీనా?
అన్నా ఈ పుంజు గురించి చెప్పండి.
నా శుద్ధ కాకి అన్న. ఇది మంచి పొడుగు ముక్కు, లైట్ గా వాటం, తుమ్మిరి కాకి పెట్టమారన్న. 23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, 4 కిలోలు వెయిట్ ఉంటుంది అన్న.
అన్నా ప్రైస్ ఏం చెప్తున్నా అన్న?
7,500 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7,000 ఫైనల్.
అవునా
అన్నా ఈ పుంజు గురించి చెప్పండి.
అన్న. పశ్చిమగల కోన్యం రంగు వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది, 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
అన్నా ప్రైస్ ఏం చెప్తున్నా అన్న?
6,500 చెప్తున్నా, 5,900 ఫైనల్కి ఇచ్చేస్తాను.
5,900 ఫైనల్.
ఫైనల్.
అన్నా, ఈ పుంజు గురించి చెప్పండి.
అన్న, పసింగల తెల్లమిల్లి పుంజన, 23 దాకా హైట్ ఉంటుంది. మంచి రంగు అన్న. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి పొడుగు ముక్కు, లైట్ గా వాటం ఉంటుంది అన్న.
అన్నా, ప్రైస్ ఏం చెప్తున్నా?
7,000 చెప్తున్నా ఫైనల్ గా.
7,000 ఫైనల్.
అవునా.
అన్నా, ఈ పుంజు గురించి చెప్పండి.
అబ్రాస్ అనేది వచ్చేటప్పటికి నల్లకట్ట అబ్రాసు, 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం లోపలే వయసు ఉంటుంది. 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
అన్నా, ప్రైస్ ఏం చెప్తున్నా?
5,900, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
5,900కి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
అవునా.
ఓకే అన్న.
ఓకే.
అన్నా, ఈ పుంజు గురించి చెప్పండి.
అన్న, రసంగి అనేది వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది. కోడి రసంగి అని వచ్చిన రంగు వచ్చేటప్పటికి 23 హైట్, సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
అన్నా, ప్రైస్ ఏం చెప్తున్నా?
అన్న, 6.5 వేలు చెప్తున్నా, 5,900 ఫైనల్ కి ఇచ్చేస్తాను.
5,900 ఫైనల్.
ఫైనల్.
నా ఈ పుంజు గురించి చెప్పండి.
శుద్ధ కాకి అన్న రంగు వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. నల్ల కన్ను, నల్ల ముక్కు, నల్ల కళ్ళు అన్న. హెవీ బాడీ పుంజు అన్న.
అన్నా, ప్రైస్ ఏం చెప్తున్నా?
7.5 వేలు చెప్తున్నా, 7,000కే ఫైనల్ కి ఇస్తాను.
7,000 ఫైనల్.
అవునా.
ఈ పుంజు గురించి చెప్పండి.
నల్ల కక్కిర పెట్టమారన్న, 23 దాకా హైట్ ఉంటుంది. 11-12 నెలలు వయసు ఉంటుంది. 3 కిలో, 3, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
అన్నా, ప్రైస్ ఏం చెప్తున్నా?
అన్న, 6.5 వేలు చెప్తున్నా, 5,900 ఫైనల్ కి ఇచ్చేస్తాను.
5,900 ఫైనల్.
ఫైనల్ నా పెట్టమారన్న.
అన్నా, ఈ పుంజు గురించి చెప్పండి.
పశ్చిమ గల కాకినేమిలి పుంజన, 22.5 హైట్ ఉంటుందన్న. ఒక 11 నెలలు పట్టా, సారీ, 16 నెలలు వయసు ఉంటుంది. 3.5 కిలో వెయిట్ ఉంటుంది అన్న. 3, 3.5 కిలో మంచి వాటం ఉంటుంది అన్న.
అన్నా, ప్రైస్ ఏం చెప్తున్నా?
4.5 వేలు చెప్తున్నా, 4,000కే ఫైనల్ కి ఇస్తాను.
4,000 ఫైనల్.
అవునా.
అన్నా, ఈ పుంజు గురించి చెప్పండి.
పసింగల్ సేతు అన్న, కొప్పిరేజ అన్న, 23 దాకా హైట్ ఉంటుంది. 11 నెలలు పట్టా పిల్ల, 3 లోపలే వెయిట్ ఉంటుంది అన్న.
అన్నా, ప్రైస్ ఏం చెప్తున్నా?
4.5 వేలు చెప్తున్నా, 4,000కి ఫైనల్ కి ఇస్తా. మంచి క్వాలిటీ నా, మంచి లావు మోకం, కొప్పిరేజ అన్న.
పుంజు అయితే చాలా బాగుంది అన్న.
చాలా బాగుంటుంది.
4,000 ఫైనల్.
4,000 ఫైనల్ అన్న.
అన్నా, మన పూర్తి అడ్రస్ ఒకసారి చెప్పండి.
అన్న, మన అడ్రస్ తప్పటికి ఆంధ్రప్రదేశ్, నెల్లూరు జిల్లా, నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది. రైల్వే స్టేషన్ కంటే 2-3 కిలోమీటర్ దాకా ఉంటుంది అన్న. ట్రాన్స్పోర్ట్ కావాలంటే బస్సు, ట్రైన్ అవైలబుల్ ఉంటే మనం ఎంత దూరమైనా ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తాం. బస్కి, ట్రైన్ కి మీకు మెయిన్ మెయిన్ సిటీకి ఎక్కడ కావాలంటే అక్కడ ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను.
అన్నా, ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి 9000243514.
ఓకే అన్న, thank you.
ఓకేనా, thanks అన్న.